లక్షవారం మార్నింగ్ ఇలా పూజ అయితే చేసేసుకున్నాను. అన్ని ఎల్లో కలర్ పువ్వుల వల్ల చూసారా చక్కగా నిండుగా ఉంది. బాబావారి దగ్గర కూడా ఉన్న వాటితోనే ఇలా పూజకి చేసేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ ఉంటే కొట్టేసి ఇంకా లక్షవారం కదండి, ఇంకా ఇలా పూజ చేసేసుకున్నాను కదా. చూడడానికి కూడా చాలా చాలా బాగుంది ఆ ఎల్లో కలర్ ఫ్లవర్స్తోని బాబావారి దగ్గర. ఇంకా ఎక్కువ ఉంటే బాగుండేది, కాకపోతే ఇంకా ఉన్న వాటితోనే పెట్టేసాను కదా. స్వీటీ అయితే ఎలా చూస్తుంది చూసారా, దాని పరుపు తీసి బయట వేసేసానండి. ఇంకా అది చినిగిపోయింది కదా, కొంచెం సరి చేసి కుడదాం కదా అని వేరే కుడదామన్న ఆలోచనతో బయట ఎట్టేసాను. దాన్ని చూసారా ఎంత అలుగుతుందో, కిందనే కూర్చోదంటే అండి పరుపు కావాలని చాలాసేపు ఏడ్చింది. ఇంక తర్వాత మళ్ళీ కొత్తది వేస్తాను అన్నాక ఇంకా ఆడ కూర్చొని ఇంకా దాన్ని కూర్చొని ఉంది. సరే అని బజ్జీ పెడుతుంటే అది చూసారా వద్దని ఊసేస్తుందండి. కొంచెం అలా బతిమలాడేమనుకోండి కొంచెం తినేదాకా తినేస్తుంది. ఇంకా దానికి స్నానం ఒకటి చేయించాలండి. ఇంక ఈ రోజు అయితే స్నానం చేపిద్దాం అనుకుంటున్నాను స్వీటీకి అయితే మాత్రము. చాలా పనులు ఉన్నాయిలేండి. ఇంకేంటా పనులు అనుకుంటారా, చూస్తారు కదా మీరు కూడాను. ఎప్పుడు పని పని అనుకుంటారు, కాకపోతే పని ఉంటుంది. కాకపోతే ఇంకా మనం ఎగస్ట్రా పనులు అవి ఉంటాయి కదండి చేయవలసినవి. ఇంకా అవి అయితే ఎగస్ట్రా పనులు నేను లక్షవారం పెట్టుకుంటాను. ఇంకా స్వీటీకి స్వీటీ టిఫిన్ తినేస్తుందిలేండి. ఇంకా లక్షవారం కదా ఈరోజు దానికి కూడా స్నానం చేపించేస్తున్నాను స్వీటీకి అయితే మాత్రం. ఆ షాంపూ అండి కింద చూసారా సబ్బు మాట, అది అది కొంచెం వాటర్ వేసి పెట్టాను. అది మళ్ళీ వారానికి ఒకసారి కాబట్టి కొంచెం బాగా ఆరిపోద్ది కదండి. ఇంకా స్వీటీకి అయితే స్నానం అయిపోయింది. స్నానం చేయించినప్పుడు ఎంచక్క చేయించుకుంటుంది అండి. కాకపోతే అందులో బాత్రూంలోకి వాష్రూమ్లోకి రావడానికి బతిమలాడాలి. ఇదిగోండి స్వీటీ పరుపు ఇది వేసి కుట్టి మళ్ళీ దానిపైన ఇది వేసానమాట అండి. కొంచెం మెత్తగా కూడా ఉంటుంది. ఆ సిల్క్ అనుకుంటారు మాకు మెత్తగా ఉంటుంది అండి. అది సిల్క్ టైపే కానీ మెత్తగా ఉంటుంది. ఇంకా అది ఇలా కుట్టేసాను. మిషన్ లేక చేత్తో కుట్టాల్సి వచ్చిందండి. అది చేత్తో కుట్టాను. మిషన్తో మిషన్ కొంచెం రిపేర్ వచ్చింది, చేపించాలండి. అందుకోసమే అలాగా రిపేర్ కోసం చూస్తే బోల్ టైం పట్టేస్తుంది కూడాను. ఇంకెక్కడైతే ఇంకా ఈవినింగ్ తినడం కోసమని ఇవి పకోడీ, సమోసా, పాల ప్యాకెట్ ఒకటి, ఇవిగండి బ్రెడ్, కోవా బ్రెడ్ అండి అవి. అవి బాగుంటాయి, చాలా బాగుంటాయి. మెయిన్ రోడ్లో చక్కగా ఆటో ఆటోలో పెట్టి అమ్ముతారు, చాలా బాగుంటాయి కూడా అవి. ఇంకా అవి కూడా తీసుకొస్తే ఇంకా నేను అక్కడ పక్కన పెట్టి ఇదిగోండి మీకు చూపిద్దామని తీసాను అనమాట. ఇదిగోండి చెప్పాను కోవా బ్రెడ్ అని, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ఇంకా నేను ఈవినింగ్ తిందాం కదని పక్కన పెట్టాను. ఇంకా ఈవినింగ్ టైంలోనే చూసారు కుళాయి వస్తుందని పైకి వచ్చాను, కానీ అక్కడ కుళాయి రాలేదండి. ఇంకా సరే కుళాయి రాలేదు కదా అని, కుళాయి రావడం కాదు కానీ కుళాయి వచ్చింది, కాకపోతే ఎందుకు మోటార్ ఆన్ చేస్తే మోటార్ కొంచెం ఆన్ అవ్వలేదండి. సరే అని మోటార్ ఈ పైప్ మళ్ళీ పెట్టి ఇంకోసారి ట్రై చేద్దామని మళ్ళీ కిందకి వెళ్దాం అనుకుంటున్నాను. ఈ బంతి మొక్కను చూసారా వాలిపోతుందండి కిందకి.
బంతి పువ్వులు బాగానే పూస్తున్నాయి కానీ ముద్ద అయితే బాగుండేది. ముద్దే కాకపోతే ఇంకా పెద్దవి అయితే బాగుండేది కదండి, ఇంకా బాగుండేది. ఇంకా ఎల్లో కలర్ ఉంది చూసారా, కొంచెం రేఖ ఉన్నాయి, కొంచెం ముద్ద ఉంది. ఇంకా అయినా ఇంకా అవి బాగానే పోస్తున్నాయండి. చిన్న పువ్వులు అయిపోయినాయి అని బాధ తప్ప. ఇక్కడ కలబంద, అదే అండి కలబంద విడిగా ఉంది, అది ఒకటి వెయ్యాలి. ఇంక ఇక్కడ ఈ మొక్కలకి వాటర్ వేయడానికి కుళాయి రావట్లేదు. అదే మోటార్ వేయడానికి మోటార్ ఆన్ చేత పని చేయలేదు. దానికి తోడేమో ట్యాంక్లో, వాటర్ ట్యాంక్లో వాటర్ కూడా లేదు. ఒకసారి కిందకి వెళ్ళి వేసి చూద్దాం, వస్తే సరే, లేకపోతే ఇంకా బోర్ వాటర్ వేద్దాం మొక్కల కోసమని శుభ్రంగా ఆరిపోనీలేండి వేద్దాం అనుకొని మళ్ళీ ఇదిగోండి పువ్వులు కోయటం కోసమని వచ్చాను. ఇక్కడ పువ్వులు చూసారా బాగున్నాయి కదండి. ఇంకా సాటర్డే కా పువ్వులు కావాలి కాబట్టి శనివారం రోజుకి ఇంకా పువ్వులు కోసాను. ఎందుకంటే ఆ రోజు నేను పిండి దీపాలతో పూజ చేసుకుంటాను కదండి. మరి ఇంకా పువ్వులు కావాలి కదా కంపల్సరీ. ఈ మధ్య నేను బయట పువ్వులు కొనాలన్నా రేట్ ఎక్కువ ఉంటున్నాయి, పువ్వులు కూడా దొరకట్లేదు ఏంటండి. ఇంకా అందుకోసమని ఇంకా అవే ఆ రోజు కోసం బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని కోసాను. కోసి కిందకి వెళ్ళాను కదండి. వెళ్ళి పైకి అదేండి మోటార్ ఆన్ చేసి మళ్ళీ పైకి వచ్చాను. ఈసారి అయితే ఆన్ అయింది. ఇంకా మొక్కలకు వాటర్ వేస్తున్నాను అనమాట. స్టార్టింగ్ కదా కొద్దిగా సన్నగా వస్తుంది, ఎందుకంటే వాటర్ ట్యాంక్లో వాటర్ కూడా మొత్తం అయిపోయింది అండి. ఇంక అందుకే ఒకవేళ మోటార్ ఆన్ అవ్వకపోతే ఎలాగా అని అనుకున్నాను. కాకపోతే కొంచెం బాగానే వస్తుంది, బాగానే ఆన్ అయింది. ఎందుకంటే వైరల్ లూజ్ కలెక్షన్ అయ్యి ఉంటుంది అండి. అందుకే ముందైతే స్టార్టింగ్ ఆన్ అవ్వలేదు, రెండోసారి వైగా మళ్ళీ అప్పుడు ఆన్ అయింది. ఇక్కడ పుదీనా చూసారా కొంచెం వేస్తే ఎంత బాగా వస్తుందండి. ఇంక మళ్ళీ కిందకు వచ్చేసాను. వచ్చేసిన తర్వాత కాసేపు కూర్చొని రెస్ట్ తీసుకుని ఇదిగోండి మళ్ళీ ఈ పని మొదలెట్టాను. మీకు చెప్పాను కదండి పని ఉంది అని. ఇంక ఇదే అండి, మనకి ఒక్కొక్క పని ఒక్కొక్కసారి గుర్తొస్తూ ఉంటాయి కాబట్టి ఇంక ఎలాగైతే నేను మొత్తం పెయింటింగ్ వేయాలని అనుకున్నాను. ముందు ఒక కోటింగ్ వేయించానులేండి. ఇంకా అందుకే రెండోసారి ఇక నేనే వేసేద్దాం అనుకుంటున్నాను. అందులో స్టూల్ వేసుకొని వేసి వేద్దును, కాకపోతే స్టూల్ ఒకటి సరిగ్గా లేదండి, ఎక్కడ పడిపోతానన్న భయం. ఇప్పుడు పడిపోయాను అనుకోండి ఒకరి దాన్ని చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు కాబట్టి కొన్ని జాగ్రత్తగా మనం కొంత జాగ్రత్తగా ఉండాలి కాబట్టి నేను స్టూల్ ఎక్కాలనుకోలేదండి. ఎలాగే ఏదో రకంగా ట్రై చేసేద్దాము అని అనుకున్నాను. నిచ్చెన ఉందండి, కాకపోతే ఇక్కడ వరకు అయితే అందుతుంది కదా, పైకి అయితే కొంచెం నిచ్చెన వేసుకోవాలి. కానీ అది కూడా ఎక్కాలంటే భయం అండి. చైర్ అన్నా స్టూల్ అన్నా ఎక్కుతాను కానీ నిచ్చెన ఎక్కాలంటే నాకు చాలా భయం. ఇంకా అందుకోసం అయితే మాత్రం అది వేసుకోలేదు, స్టూలు వేయలేదు. ఇలా చేత్తో మాత్రం మామూలు కిందనే కాబట్టి అందు అందుతుంది, ఇంక వేసేస్తున్నాను. ఇంక మొత్తం ఎందుకు వేయాల్సి వస్తుంది అనుకున్నారు, అదే కొంచెం అయితే సరిపోయేది. అది మామూలుగా సిమెంట్ వర్క్ చేసింది ఆ గోడ అయితే మాత్రం. కాకపోతే కొంచెం చేంజ్ అయ్యిందండి పెయింట్ కలరు.
ఫస్ట్ చూసారా కొంచెం లైట్గా ఉంది, ఇంకా సరే అనుకొని అది ఇది తేడాగా ఉంది కదా, అందుకే మొత్తం వేసేస్తే ఏ కూడా ఉండదు కదా, నీట్గా ఉంటుంది. అందులో నాకు ఈ గోల్డ్ కలర్ అంటే చాలా ఇష్టమండి, కావాలని అందులో అక్కడ ఆ గదిలో దేవుడు ఉంటాడు కాబట్టి, అదేండి ఫోటోలో దేవుడు పూజ చేసుకుంటాం కాబట్టి కంపల్సరీ నాకు అదే కలర్ కావాలని చాలా చూసి చూసి వేయించుకున్న కలర్ అండి అది. ఇంకా నేను మళ్ళీ రెండు మూడు సార్లు తిరిగానండి ఆ కలర్ కోసం, పెయింట్ ఇంట్లోకి వచ్చే ముందు పెయింట్ ఆ పె ఆ కలర్ పెయింట్ కోసం. ఎందుకంటే సేమ్ నాకు అదే కావాలని అడిగాను, కాకపోతే కొంచెం డిఫరెన్స్లోనే అదే వచ్చింది. కాకపోతే ఈ రెండోసారి ఇప్పుడు వేస్తున్నాను చూసారా, నాకు నచ్చిన కలర్ అన్నమాట అండి అది. ఇంకా అందుకే ఇంకా మొత్తం వేయాలనుకుంటున్నాను నాకు అది మొత్తమును, ఇంకా వేస్తే చాలా బాగుంటుంది కదా, ఇంకా అందుకోసమని. మనకి ఇంకా సంక్రాంతికి ఇంకా పెయింటింగ్ వర్క్ ఉండదు, చక్కగా ఇప్పటి నుంచి నేను కొంచెం కొద్ది కొద్దిగా చేస్తున్నాను కాబట్టి అప్పుడు పూర్తి అయిపోతుంది కూడాను, మనకు కూడా నీట్గా ఉంటుంది కదండి. నాకు కూడా అలా నీట్గా ఉండాలంటే చాలా ఇష్టం అండి. ఎటు చూసినా నీట్గా ఉండాలి, ఎక్కడ డాగులు అన్నది కనిపించకూడదు, బ్లాక్ అన్నది కనబడకూడదు, అలా అంత ఇష్టం అన్నమాట అండి నీట్గా ఉండాలంటే. అందుకే ఇంకా అస్తమాన పెయింటింగ్ చూసుకుంటూ ఎక్కడ ఏది పోయిందని చూసుకుంటూ ఉంటా ఉంటాను. మా పాత ఇల్లు అదేంటి అపార్ట్మెంట్లో చూస్తే మీకు తెలుస్తుంది, ఎందుకంటే పాత అపార్ట్మెంట్లో అయితే మాత్రం ఇంకా అస్తమానం ఇంకా నేను ఆ పెయింటింగ్ వేస్తూనే ఉండేదాన్ని. వాష్రూమ్లో కూడా అంతేనండి. ఇక్కడైతే వాష్రూమ్ మొత్తం టైల్స్ వేయించేసాను. ఇంకా అక్కడ వాష్రూమ్ అయితే సగం వరకే టైల్స్ ఉండేవి వాష్రూమ్లోని. అక్కడ షవర్ సేమ్ అక్కడ ఎలా ఉంది ఇక్కడ కూడా అలాగే వేయించాను. కాబట్టి అక్కడేమో సగం టైల్స్, ఇక్కడేమో ఫుల్గా టైల్స్ ఉంటున్నాయి. కాకపోతే అక్కడ ఎప్పుడు నేను కొంచెం కలర్ చేంజ్ అయింది వాష్రూమ్లో ఆ గోడ, అది కూడా కొంచెమేనండి, ఎక్కువ కూడా కాదు, అయినా సరే వేసేస్తూ ఉండేదాన్ని. నాకు అంత వాష్రూమ్ అయినా సరే అంత నీట్గా ఉండాలి, అంత ఇష్టమండి. వా నీట్గా లేదనుకోండి నాకే చిరాకు వస్తుంది కూడా, ఇంకా నాపై నాకే కోపం వస్తూ ఉంటుంది. ఇంకా అందుకే ఎక్కడికక్కడ మొత్తం వాల్ అంతా ఒకటే కలర్లో ఉండాలి కదండి, అందుకోసమే మళ్ళీ మొత్తం వేయాల్సి వస్తుంది. అయినా సరే వేసేస్తున్నానండి, వేసేయాలనుకున్నప్పుడు వేసేయాలి కదా, మనకి ప్రశాంతంగా ఉండదు. ఇంకా అందుకోసం అయితే ఇదిగోండి ఆ గోడ అందకపోయినా సరే అలాగ నిలబడి వేసేస్తున్నాను కూడా. కానీ చెయ్యి లాగుతుందండి, చాలా విపరీతంగా పెయిన్ వస్తుంది కూడా. మొత్తం అయ్యేసరికి అయితే చాలా పెయిన్ వచ్చింది కూడా, తట్టుకోలేకపోయాను, చాలా విపరీతంగా వచ్చింది. కానీ అయినా హ్యాపీ అనిపించింది. చెయ్యి నొప్పి వచ్చిందన్న సంగతి పక్కన పెడితే ఇంకా వాల్ మొత్తము అదేంటి హాల్ అంతా పూర్తయింది కదా అన్న అన్నంతగా హ్యాపీ అనిపించింది. ఇంకా స్వీటీ గది మాత్రం ఇంకా పండగకి నీట్గా కంప్లీట్ అయినట్టు అనిపించింది. కాకపోతే ఇంకా రెండు అరలు ఉన్నాయండి స్వీటీ దగ్గర. ఒకటి బాబావారి పుస్తకాలు ఉంటాయి కదా, అందులో అన్ని దేవుడికి సంబంధించిన పుస్తకాలు ఉంటాయి. ఇంకా అవన్నీ అవి పైన ఉన్న అరలే అంతా ఆ రెండు అరలు క్లీన్ చేయాలండి. పైన అరకేమో కొంచెం కవర్ వేసేద్దాం అనుకుంటున్నాను. అస్తమా నేను ఇంకా ఎక్కువగాను దులపడం ఈ చేయడం ఎందుకు, ఇంకా వాడలేనివి అయితే అందులో పెట్టేస్తే ఉన్నాయిలేండి. కవర్ వేద్దాం అనుకున్నాను కానీ దానికి అంటించే టేప్ ఉంటుంది చూసారా, అదైతే లేదు, మళ్ళీ షాప్లో కట్ట వెళ్ళి తీసుకురావాలి ఆ టేపు. అది తీసుకొచ్చి అప్పుడు వేయాలి అండి. ఇంకా అప్పుడే ఇంకా దులుపుదాంలే ఒకసారి, అప్పుడు ఇంకోసారి దులిపేసి అప్పుడు ఆ కవర్ వేసేద్దాం అన్న ఆలోచనతోనే నేను ఇంకా రెండు అయితే అలా ఉంచాను. తర్వాత దాని పని చూడాలండి. ఆ రెండు పనులు ఉన్నాయన్నమాట, రెండు అరలు. ఇంకా అంతకన్నా పని ఇంకా ఈ గదిలో అయితే ఏమీ లేదు. కిందనే దేవుడి దగ్గర కొంచెం టైల్సే కదండి, దేవుడి దగ్గర కూడా టైల్సే. ఇంకా కాకపోతే ఇంకా ఈ పక్కనే కొంచెం హాల్లో మాత్రం అదే అండి, ఈ గదిలోనే కొంచెం రెండు గోడలు ఉన్నాయి చిన్న చిన్నవి, ఇంకా అవి కూడా వేసేసాను అనుకోండి. ఇంక ఈ గది పూర్తి అయిపోద్ది కూడా. ఇంకా స్వీటీకి ఏమో అన్నం ఒకటి పెట్టాలండి, దానికి పాపం చా అక్కడికి చాలా టైం అయింది. కాకపోతే ఇక్కడ కంప్లీట్ చేసేసి అప్పుడు దానికి అన్నం పెడదాం ఈలోపు, లేకపోతే అన్నం పెట్టేసిన తర్వాత ఇంకా తర్వాత వేద్దాం కదా అన్నట్టుగాను అనుకున్నాను. ఇంక ఈ గోడ అయితే పూర్తి అయిపోయినట్టేలేండి. కిందన వేస్తున్నాను, వేసేసి మళ్ళీ ఇటు సైడ్ చూస్తున్నా. కాకపోతే కొంచెం పెయింట్ అయిపోయింది, మళ్ళీ పెయింట్ తెచ్చి మళ్ళీ కొంచెం కలిపేసిన తర్వాత అప్పుడు వేస్తానండి. ఇంకా వేసేసాను అనుకోండి. ఇంకా ఎక్కడ ఎలా ఉందా ఏమిటా అని చూస్తున్నాను. అదే ఖాళీగా ఉందనుకోండి, ఏమి తీసే పని లేకుండాను ఇంకా వెంటనే స్పీడ్గా అయిపోతుంది. కాకపోతే ఇంకా ఈ పక్కన ఫోటోలు ఒకటి ఉన్నాయండి, అవన్నీ తీసి పక్కన పెట్టి అప్పుడు నేను పెయింట్ కూడా ఈ గో ఈ పక్కన ఉన్న గోడకు వెయ్యాలి. కాకపోతే ఇది కూడా చూసారు, ఇక్కడ వేస్తున్నాను, కలర్ చూసారా చేంజ్ అయింది ఫస్ట్ వేసిన దానికి ఇప్పుడు వేసిన దానికి. కాకపోతే ఇప్పుడు వేసింది అంతకు ముందుది కొంచెం ఇంచుమించు ఒకేలా ఉన్నాయి. కాకపోతే ఇదైతే కొంచెం డార్క్ అండి. అయినా ఈ కలర్ నేను అనుకున్న కలర్ వచ్చిందండి ఇది. అందుకే అందులో దేవుడి గదిలో ఈ కలర్ ఉందనుకోండి చాలా పాజిటివ్ కూడా, చాలా ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుంది. అందుకే కావాలని నేను ఈ కలర్ కావాలని ఇప్పుడనే కాదండి, మన అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా దేవుడి దగ్గర సేమ్ ఇదే కలర్ వేయించాను కూడాను. అప్పుడైతే వేయించడానికి పింక్ ఉండేది, కాకపోతే దేవుడి దగ్గర లోపల మాత్రం ఇంకా అదేండి లక్ష్మీదేవి అయి పెట్టిన చోట అయితే మాత్రం ఇదే కలర్ ఉండేది. కావాలంటే ఆ వీడియోలో కూడా పాతవి చూడండి, బాగుంటాయి కూడా. అక్కడ వీడియోలు కూడా చాలా బాగుంటాయి. కాకపోతే నాకు ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి పెద్ద తెలిసేది కాదు వీడియో తీయటం కట్టాను. కాకపోతే ఇప్పుడు కొంచెం అలవాటు అయింది కాబట్టి అదే కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. పాతవి అయితే కొంచెం గజిబిజిగా అన్నట్టు నాకే అనిపిస్తుంది, నాకే నేనేనా ఇలా తీసానని అనిపిస్తుంది. కాకపోతే అప్పటికి ఇప్పటికి నేనే ఒప్పుకుంటానండి, అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్. అంటే మనకు తెలియదు కాబట్టి ఇప్పుడు అలవాటు అయింది కదండి నాకు, అందులో ఎలా చెయ్యాలి ఏంటని కూడా అర్థమవుతుంది, తెలుస్తుంది కూడా. అందుకే నేను ఇప్పుడైతే ఈజీ అనిపిస్తుంది అండి, నేను చాలా ఈజీగా కూడా పర్లేదు చేసేస్తున్నాను అని అనిపిస్తుంది. ఇంతకుముందు అయితే వాయిస్ చెప్పడం కూడా చాలా లేట్ అయిపోయేది, అది కట్ చేయడం డిలీట్ చేయడము చాలాసార్లు చేయాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కాదండి, కొంచెం వాయిస్ బాగోకపోయినా ఒక్కొక్కసారి ఇప్పుడు అంటే అలా వాయిస్ కొంచెం బాగోదులేండి, శీతకాలం ఒకటే కదా, కొంచెం వాయిస్ కూడా బొంగురుగా వస్తున్నట్టు అనిపిస్తుంది.
ఈ సైడ్ మొత్తం పూర్తయినట్టేలేండి కిందనే. ఇంకా ఇటు సైడ్ ఉందండి శివపార్వతులు ఉన్నారు చూసారా, అక్కడ మాత్రం ఉంది. ఇంకా ఇక్కడ వేసిన తర్వాత ఇంకా అక్కడ కూడా వేద్దాం. అందులో పక్కనే ఫొటోస్ ఉంటాయి కదండి, అక్కడ దేవుడి దగ్గర కూడా కిందన తీయాలి. కిందనంటే లోపల బాబావారి దగ్గర కాదండి, కిందన ఇంకొక అర ఉంది చూసారా, అక్కడ చిన్నగా ఉంటుందండి, మన అరచేయి అంత వెడల్పు ఉంటుంది అంతే. ఇంకా అది కొంచెం అవన్నీ తీసి లోపలికి వేద్దామని అనుకుంటున్నాను, మళ్ళీ అలాగా మర్చిపోతాను, గుర్తుండదు. తర్వాత నెక్స్ట్ వచ్చి దేవుడి దగ్గర పైన ఉంటుంది కదండి, ఈ అగరత్తుల పొగ అది పెట్టేసి ఉందండి, అది ఒకటి వైట్ పెయింట్ వేయాలి. ఇంకా అది ఇంకా పండగ దగ్గర చేసి వేస్తానండి. సంక్రాంతి వస్తుంది కదా, ఇంకా ఎంత కాదు టూ టూ అదే రెండు నెలలే కాబట్టి నేను టూ మంత్సే కదా, ఇంకా అప్పుడు వేద్దాం అనుకుంటున్నాను. ఈ లోపు అన్ని పనులు చేసుకున్న తర్వాత ఇంకా దేవుడి దగ్గర అయితే వైట్ పెయింట్ అప్పుడు వేస్తాను. ఎందుకంటే మనం వెలిగించ అదే అండి అగరబత్తులకి సాంబార్ సాంబ్రాణి కడ్డీలకి వాటికి బ్లాక్ వచ్చేస్తుంది ఆ పైన. ఇంకా అది కడిగామంత ముందు ఒకసారి కడిగాను కూడాను, అయినా సరే పట్టేస్తుంది. ఇంకా రోజు వెలిగిస్తాం కదా, ఇంకా అందులోని ఇంకా ఒక రోజు మానేది ఉండదండి. ఎక్కడికన్నా ఊర్లు వెళ్తే తప్ప అక్కడ అందులో రెండు రోజులు మూడు రోజులు ఉంటాను చూసారా, అప్పుడైతే ఇంకా వెలిగించడానికి ఉండదు. కానీ మిగిలిన అన్ని రోజులు కంటిన్యూగా దీపం వెలుగుతూనే ఉంటుంది అండి, వెలిగిస్తుంటాం కాబట్టి తొందరగా పాడైపోద్ది అన్నమాట అండి. అక్కడ మసి కింద నల్లగా బ్లాక్ వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ కొంచెం నెమలిది నేనే తయారు చేశానండి అది, అందుకే అది తీసాము. అక్కడ పక్కన ఎప్పుడూ ఉంటుంది బాబావారికి విసిరిదన్నమాట పూజలు చేసుకున్నప్పుడు అపార్ట్మెంట్లో. ఇక్కడ పైన ఉంటుంది, దాన్ని కింద పెట్టాలండి, సెట్ చేయాలి, కింద సెట్ చేస్తాను. ఎందుకంటే నేను కూర్చొని పూజ చేసుకున్నాను అనుకోండి, పైకి లేవడం కొంచెం లేగాలనిపించదు, అన్నీ దగ్గర పెట్టుకొని చేసుకుంటాను కాబట్టి ఇంకా అది దానికోసం ప్రత్యేకంగా పైకి లేవలేక అలా ఉంచేసాను. ఇంక ఈసారి కిందన కూడా పెట్టేద్దాం అనుకుంటున్నాను దాన్ని, ఎందుకంటే మనం ఈజీగా అందులో బాబావారు బాబావారి కోసమని నేను చాలా ఇష్టంగా చేశానండి, అది తయారు చేశాను కూడా. కాకపోతే అది పక్కన పెట్టేయాల్సి వచ్చింది. ఇప్పుడు అనిపించింది అన్నమాట నాకు, నేను ఇప్పుడు ఇప్పటికిప్పుడు అనిపించింది అది పక్కన పెడదాము దగ్గర కిందని మనకి చేతికి అందేలాగని, ఇంకా అందుకే తీసి పక్కన పెట్టాను. ఇక్కడ చూసారా కలర్ వేస్తా శివపార్వతుల దగ్గర చాలా నిండుగా ఉందండి. నేను అందుకే అన్నానండి, ఈ కలర్ వేసుకుంటేనా దేవుడికి ఉన్న గదిలోని మనకు చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టు ఉంటుంది, ఇక్కడ పాజిటివ్గా ఉంటుందండి ప్రశాంతంగా. అందుకే నేను ఈ కలర్ కావాలని ఏది చూసి వేయించుకున్న కలర్ మాట అండి. నాకు అందులో ఈ కలర్ అంటే చాలా ఇష్టం కూడా, గోల్డెన్ కలరు. కానీ చూడడానికి కూడా చాలా బాగుంది చూసారా, ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించింది. ఇంక ఈ గది అయితే ఎందుకని ఇంకా బెడ్రూమ్ ఉందండి, దానికి కూడా వెయ్యాలి. ఎందుకంటే స్వీటీ ఉన్న చోట మీరు ఇంతకుముందు చాలా అదే అండి చాలాసార్లు చూసే ఉంటారు. సిమెంట్ ఆ మధ్యన పాడైపోతే సిమెంట్ పెట్టి మళ్ళీ దాన్ని రిపేర్ చేసాం కదా, దాని మీద ఎలాగ వైట్ మా వేసాం, మళ్ళీ పెయింట్ వేసాం, తెచ్చింది పింక్ కలరు. కాకపోతే ఇంకా రెండో కోటింగ్ వేయాలి, అది కూడా సేమ్ అంతేనండి.
మొత్తం కొంచెం దానికోసం మళ్ళీ మొత్తం అంతా మొదలెట్ట పెట్టవలసి వస్తుంది. ఇంకా అది కూడా నేను కొంచెం ఒకరోజు గ్యాప్ తీసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ ఒకసారి మొదలు పెడదాం అని అనుకుంటున్నాను. ఈసారి ఆ పనులు అయ్యాయనుకోండి ఇంకా దగ్గరలో చేసి దులుపుకుంటే సరిపోద్ది. మనకి ఏ పండుగలు వచ్చినా వారానికి ఒకసారి దులుపుతాను కాబట్టి. అందులో చూసారా దీపావళికి నేను ఎంత బాగా చేసుకోవాలి దీపావళికి అనుకున్నానండి. చక్క లైటింగ్ అది బయట పైన డాబా పైన పెట్టించి ఇంకా చాలా నీట్గా లైటింగ్స్ అన్నీ కానీ దీపాలతో కానీ చక్కగా పెట్టి నేను రెడీ అయ్యి అప్పుడు వీడియో పెడదాం అనుకున్నాను. ఇంకా చాలా అనుకున్నాను, కాకపోతే అనుకున్నది ఒక్కటి కాదు కదండి, అస్సలు జరగలేదు. కాకపోతే ఎందువల్ల జరగలేదంటే అదే రోజు పనులన్నీ ఒకే రోజు పెట్టుకోవడం వల్ల పనులు అవ్వలేదండి. అందుకే అందుకే అంటారు మనం ఒకే రోజులో పనులు చేసుకొని మనం రెడీ అవ్వాలంటే కష్టం. అందులో నేను కొంచెం ఒకటి ఆలోచిస్తానండి, మనం పూజలు చేసుకున్నామంటే ఫస్ట్ మనం రెడీ అయి అవ్వే కన్నా పూజలు దండం పెట్టుకునేటప్పుడు దేవుడి దగ్గర ప్రశాంతంగా పెట్టుకోవాలని అనిపిస్తుంది అండి. అదే మనం రెడీ అవుతాం, ఈ రెడీ అయ్యే టైంలో అంతా మనసు ఆ రెడీ అవ్వడం మీద ఉంటుంది, కానీ దేవుడి దగ్గర ప్రశాంతంగా దండం పెట్టుకోవాలి, ప్రశాంతంగా ఉండాలని అనిపించదు. ఎందుకంటే అక్కడ టైం అయిపోద్ది కాబట్టి. అందుకోసమే తర్వాత రెడీ అవ్వచ్చు ప్రశాంతంగా. ముందైతే మాత్రం బాబావారికి అదే అండి, మనం ఏ దేవుడికి పూజ చేసుకుంటామో ఆ దేవుడికి ప్రశాంతంగా దండం పెట్టుకోవాలి, పూజ చేసుకోవాలి అని అనిపిస్తుంది. అందుకే నా వీడియోల్లో కూడా మీరు గమనించి ఉంటారు, ఎక్కువగా రెడీ అయ్యి పూజ చేసుకున్నట్టు కూడా అనిపిస్తుంది. ఒకవేళ రెడీ అయినా నేను వీడియో కూడా తీయనండి ఆ టైంలో, ఎందుకంటే ఇంకా వీడియో మీదకి వెళ్ళిపోద్ది ఫోకస్ ఫోకస్ అంతాను. కాకపోతే అందుకోసమే నేను పూజ అయిన తర్వాతనే నేను వీడియో తీస్తాను తప్ప నేను చేసేటప్పుడు గట్టా అంతగా వీడియో తీయను. ఎక్కువగా అపార్ట్మెంట్ దగ్గర ఉన్నప్పుడు పూజ చేసుకునేటప్పుడు అది లాస్ట్లోని కొంచెం వీడియోస్ గట్టా ఉండే, కానీ ఇప్పుడైతే అలా కూడా లేదండి. ఎందుకంటే మనం ప్రశాంతంగా, ఎందుకు దేవుడి దగ్గర ప్రశాంతంగా ఉండడం కోసమే కదా పూజలు చేసుకుంటేది. అందుకే నేను కొంచెం అక్కడ మాత్రం ఆలోచిస్తాను అన్నమాట అండి, పూజలు చేసుకునేటప్పుడు ప్రశాంతంగా చేసుకోవాలని. అందువల్ల నావి ఎక్కువగా రెడీ అయ్యి ఉన్న వీడియోస్ గట్టా ఉండకపోవడం కూడా కారణం సగం చెప్తున్నాను కదండి. ఈసారి అలా అనుకోవటం లేదండి. ఈసారి అదే అండి, అలాగే ప్రశాంతంగా ఉండాలి చేయాలంటే కొంచెం మనం అనుకున్న పనులు కూడా పూర్తి చేసేసుకున్నాం అనుకోండి, రెడీ అయ్యి ప్రశాంతంగా అప్పుడు పూజ చేసుకున్న పర్వాలేదు. అదే రోజు కొన్ని మేము చూసారా దీపావళి రోజున బయట పెయింటింగ్ వేయించాను. అదే రోజు ఇంక అన్ని పనులు అప్పుడేనండి. ఇంకా బయటికి వెళ్ళడం ఏంటండి, తర్వాత నెక్స్ట్ ఇంకా మళ్ళీ పెయింటింగ్ వర్క్ అని ఇటువంటివన్నీ అదే రోజు అవ్వడం వల్ల నాకు కొంచెం నేను అనుకున్నట్టుగా నేను రెడీ అవ్వలేకపోయాను అన్న బాధ అనిపించింది. అందుకోసమే ఈసారి నేను ముందు నుంచే ఇంకా ఒక్కొక్కటి చేస్తున్నాను. అందులో నేను ఒక్కదాన్ని చేసుకోవాలి కదా, ఇంకా అందుకోసం చేయలేదు. అదే మనిషిని పెట్టుకోవచ్చు కదా అనుకోవచ్చు. కాకపోతే ఇంకా నాకు బయట ఎవరిని రమ్మని, ఇంట్లో వరకు రమ్మని నేను వేయించాలంటే ఇష్టం ఉండదు. ఇంకా అప్పుడు అంటారా అంత ఖాళీగా ఉంటుంది కాబట్టి ఇంకా మనిషిని పెట్టుకోవడం అంటే తప్పదు కాబట్టి వేయించుకోవాలి, మొత్తం పూర్తిగా వేయాలి కాబట్టి. ఇంక ఇప్పుడు అంటారా మనకు నచ్చినట్టుగా వేసుకోవడానికి కొంచెం బాగుంటుంది కదా.
అందుకోసం ఇక్కడనే కదండి, అపార్ట్మెంట్లో కూడా అంతే అండి. ఎప్పుడు నేను వేసుకున్న ఖాళీ టైం ఉన్నప్పుడు నేను ఇలాగ ఇంట్లో పెయింట్ ఉందంటే అలాగే వేసుకుంటూ ఉంటాను. ఎప్పుడు చూసినా నీట్గా కనిపించాలండి. ఎక్కువ నీట్గా ఉంటేనే కదా మనకి ప్రశాంతంగా ఉంటుంది కూడాను. అలాగ ఇష్టం అంటే నాకు వండడం అంటే. ఇంకా ఇప్పుడైతే అన్నీ ఒకటే గదిలో పెట్టడం వల్ల అలా ఉంది. కానీ నాకు అసలు ఎలా ఉండాలంటే ఓన్లీ బెడ్రూమ్ అంటే ఒక మంచం, ఒక డ్రెస్సింగ్ టేబుల్ అలా ఉండాలి. కాకపోతే ఇప్పుడు అన్నీ చిన్నదైపోయిన మళ్ళీ హాలు ఇంకా అన్నీ అక్కడ పెట్టుకోవాల్సి వస్తుంది. కానీ ఇంకా తప్పదు కదండి, పైన వేసుకునే వరకు ఇంకా ఇలాగ కొన్ని రోజులు అడ్జస్ట్ అవ్వాలండి. పైన వేసుకుంటే అప్పుడు పర్వాలేదు. ఈ పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకునే వాళ్ళం. కాకపోతే ఆ డ్రెస్సింగ్ టేబుల్ అప్పుడు నాకు వేలికి ఆపరేషన్ అయింది చూసారా, అప్పుడు నేను పట్టించుకోకపోవడం పోవడం వల్ల ఆ డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం చెద పట్టేసింది అండి. ఎలా పట్టిందో కూడా తెలియలేదు, చాలా చెద అండి. ఇంకా అది కొంచెం క్లీన్ దులిపేసి నేను మళ్ళీ పెడదాం అనుకున్నాను, కానీ ఎందుకు మనసుకి అంగీకరించలేదు. మళ్ళీ చదువు ఉన్నది ఇంట్లో ఉండకూడదు అంటారు కదా, అందుకోసమని దాన్ని అయితే ఇంకా అలా డ్రెస్సింగ్ టేబుల్ పట్టుకెళ్ళి గోడ అవతల పడేసామట అండి. పడేసే పడేయడం వల్ల ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ లేకపో అదేం లేదు. కానీ మళ్ళీ ఎప్పటికన్నా కొనుక్కోవాలి, కొంట అదండి కొంటాను. అందులో నాకు డ్రెస్సింగ్ టేబుల్ ఉంటే ఇబ్బంది అనిపించేది కదా, అన్నీ చక్కగా డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టేసేదాన్ని, మనం ఏది కావాలన్నా సరే. కాకపోతే ఇప్పుడు అన్నీ అక్కడికక్కడ చూసుకోవాల్సి వస్తుంది. స్వీటీకి అయితే అన్నం పెట్టేసింది పెట్టేసాను, ఎలాగ పెయింటింగ్ వర్క్ అయిపోయింది. ఇంకా స్వీటీకి అన్నం పెట్టేసి ఇంకా కొన్ని పాలు వేస్తే తాగుతుందండి. కొంచెమే పెట్టానండి అన్నం కూడాను. ఇంకా అన్నం పెట్టింది కదా తినేసింది, పాలు కూడా తాగేసింది. ఇంకా దాని పని కూడా ఏమీ లేదులేండి, ప్రశాంతంగా ఉంది ఇప్పుడైతే నాకు, ఎందుకంటే పెయింటింగ్ వర్క్ అయింది కాబట్టి. ఉంటానండి.